హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. Karnataka స్టైల్లో కర్ణాటకలో దక్షిణ కన్నడలో ఎక్కువగా సేల్ చేసే ఈ బటర్ చకోలీని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇది తీసేసుకుని చక్కగా బీచ్లో వెళ్ళి ఈవినింగ్ టైంలో అలా చక్కగా తినేస్తారండి. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది ఈ బటర్ chakoli. మరి లేట్ చేయకుండా ఈ బటర్ చకోలీని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఈ chakoli ప్రిపరేషన్ కోసం ముందుగా ఒక రెండు పెద్ద బౌల్ల వరకు నేను ఇక్కడ బియ్య పిండిని తీసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు కప్పు వరకు బటర్ని కరిగించి తీసేసుకుందాము. ఇలా బటర్ వేసాక పిండికి మొత్తం బటర్ అనేది చక్కగా ఇలా మనము అప్లై చేయాలి. బటర్ ఎంత చక్కగా మనము పిండికి పట్టించినట్లయితే అంత చక్కగా మనకు chakoli అనేది చాలా చక్కగా వస్తుంది క్రిస్పీగా. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ వరకు కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఒక రెండు టీ స్పూన్ల వరకు తెల్ల నువ్వులు, నల్ల నువ్వులైనా వేసేసుకోవచ్చు, అది ఆప్షనల్ అండి. తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు వామను చేతిలో ఇలా వేసేసుకొని కాస్త క్రష్ చేసి వేసేసుకోవాలి. ఇలా వేసేసాక ఇప్పుడు వీటన్నిటిని చక్కగా మనము పిండిలో కలిపేసుకోవాలి. ఇలా పిండికి మొత్తం ఇవన్నీ పట్టించేసాక ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని వేసేసుకుందాము. శనగపిండి లేనట్లయితే పుట్నాలు ఉంటాయి కదా, ఆ పుట్నాలను కూడా చక్కగా మనం మిక్సీలో వేసి వేసేసుకోవచ్చు. ఇలా శనగపిండి వేసేసుకొని మొత్తం కలిపేసుకొని సరిపడా వాటర్ పోసేసుకొని మనం నార్మల్గా మురుకుల పిండికి ఎలా పిండిని ప్రిపేర్ చేసుకుంటామో అలా సెమీ డఫ్గా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా సరిపడా వాటర్ పోసేసుకొని ఇక్కడ చూస్తున్న విధంగా మనం ఇలా ప్రిపేర్ చేసేసుకోవాలి. మరీ ఎక్కువగా లూజ్గా కాకుండా ఇలా మనము చేసుకున్నట్లయితే మనము ఈ చకోలీని ప్రిపేర్ చేసుకున్నప్పుడు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఈ పిండికి ఇలా ఆయిల్ అంతా అప్లై చేసేసి ఇప్పుడు ఒక క్లాత్ వేసేసి ఒక పది నిమిషాల వరకు పక్కన పెట్టేసుకుందాము. దీన్ని ఒక పది నిమిషాల వరకు పక్కన పెట్టేసుకొని పది నిమిషాల తర్వాత ఇప్పుడు chakoli ప్రిపేర్ చేసుకోవడానికి మనకి చక్కగా పిండి రెడీ అయిపోయింది. చూడండి, కాస్త సాఫ్ట్గా అయిపోయింది కదా. ఇప్పుడు మనము chakoli ప్రిపేర్ చేయడానికి మురుకుల గొట్టంలో ఇలా స్టార్గా ఉన్న ఇలాంటి ఈ బిల్లని వేసేసుకొని మనం ఇప్పుడు చకోలీని ప్రిపేర్ చేసేసుకుందాము. ఇలా పెద్ద సైజులో అయినా లేదా ఇలా చిన్న సైజులో అయినా తీసేసుకొని ఇప్పుడు చేతికి కొంచెం కొంచెంగా వాటర్ అప్లై చేసుకొని ఇలా చిన్న చిన్న ముద్దలను తీసేసుకుని ఇప్పుడు మురుకుల గొట్టంలో వేసేసుకుని మనము చకోలీని ప్రిపేర్ చేసేసుకుందాము. ఇలా మనం తీసుకున్న ఒక గుప్పెడు పిండికి మనకి ఒక రెండు నుంచి మూడు వరకు చకోలీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇవి చిన్న సైజులో చేస్తాం కాబట్టి ఇలా ఒక క్లాత్ వేసేసుకొని చక్కగా కింద చూస్తూ ఇలా రౌండ్ షేప్ వచ్చేలాగా ఇలా మనము వీటిని ప్రెస్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ ఒకేసారి ప్రెస్ చేసేసుకొని తర్వాత ఆయిల్ని వేడి చేసుకొని ఒకదాని వెంబటే ఒకటి వేసేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ప్రెస్ చేసేటప్పుడే కాస్త రౌండ్ షేప్లో వచ్చేలాగా మీకు నచ్చిన సైజులో చేసేసుకోండి, సరిపోతుంది. ఈ చకోలీలు మామూలుగా చిన్న సైజు నుంచి మీడియం సైజ్ వరకే ఉంటాయి కాబట్టి నేను ఇలా వేసేసుకున్నాను. సో చూసారు కదా, మనకి ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేయడానికి రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఫ్రై చేయడానికి ఆయిల్ని వేడి చేసేసి ఇలా ఒక గరిట సహాయంతో అయినా లేదా చేత్తో అయినా అలా వేసుకున్నా సరిపోతుంది. ఇలా గరిటతో వేసారంటే చక్కగా అది ఆయిల్లోకి జారిపోతుంది. ఇప్పుడు మంటని మీడియం నుంచి హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుతూ వాటిని చక్కగా లోపల ఫ్రై అయ్యేంత వరకు, కాస్త కలర్ టర్న్ అయ్యేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త కలర్ టర్న్ అయిపోయాక ఇప్పుడు ఆయిల్ నుంచి తీసేసుకుందాము. ఇదే విధంగా మిగతా వాటిని కూడా తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. అంతే అండి, సింపుల్గా ఈజీగా మనం ఇలా చక్కగా బటర్ వేసేసి ఈ బటర్ చకోలీని చేసేసుకోవచ్చు. మేము ఇదే ప్రాసెస్గా మిగతా బ్యాటర్ని కూడా ఇలాగే చకోలీలా చక్కగా రౌండ్గా ప్రెస్ చేసేసుకొని తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకొని తీసుకోవడమే. సో చూసారు కదా, ఇదే ఈజీగా అండి, కాస్త టైం అనేది తీసుకుంటుంది మనకు ఈ chakoli ప్రిపేర్ చేయడానికి. సో చూసారు కదా, ఇదే విధంగా మనం అన్నీ ప్రిపేర్ చేసుకొని మనకి Butter chakoli రెడీ అయిపోయిందండి. మనం తీసుకున్న రెండు బౌళ్ళ వరకు పిండికి చక్కగా మనం ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు ఇలా చకోలీలను ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా ఉంటాయండి. పిల్లలైనా పెద్దలైనా పండు ముసలి వాళ్ళైనా చక్కగా దీన్ని తినేసేయచ్చు. అంతే అండి, క్రిస్పీ క్రిస్పీగా మనకి Butter chakoli రెడీ అయిపోయింది. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మరిన్ని రెసిపీస్కి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటని నొక్కండి, ఆల్ నోటిఫికేషన్ ప్రెస్ చేయండి. ఫర్ మోర్ మరిన్ని రెసిపీస్కి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.